ఒకప్పుడు ఆ మార్గంలో ప్రయాణించాలంటే ముక్కు మూసుకోవాల్సిందే. నివాసాల మధ్య డంపింగ్ యార్డు ఉండడంతో స్థానికులు ఇబ్బంది పడ్డారు. సమీప గ్రామస్తుల వెతలు వర్ణనాతీతం. గత ప్రభుత్వ హయాంలో సమస్య పరిష్కారం కోసం పోరాడినా ఫలితం దక్కలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక 30 ఏళ్ల డంపింగ్ యార్డు సమస్యకు పరిష్కారం లభిస్తోంది. ఏళ్ల తరబడి కష్టాలు తీరనుండడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Vizianagaram జిల్లాలో బొబ్బిలి పట్టణానికి ప్రత్యేకత ఉంది. పారిశ్రామికంగానూ అవకాశాలు మెరుగవుతూ ఉండటంతో క్రమంగా విస్తరిస్తోంది. 20,000కు పైగా కుటుంబాలున్న ఈ పురపాలికకు నిత్యం 20 టన్నుల చెత్త వస్తోంది. బొబ్బిలిలోని మార్కెట్ కమిటీ యార్డు పక్కన డంపింగ్ యార్డు కొండలా పేరుకుపోయింది. ఈ చెత్తను ఏం చేయాలో అర్థం కాక అధికారులు తలలు పట్టుకున్నారు. స్థానికులకు ఈ డంపింగ్ యార్డు తీవ్ర సమస్యగా మారింది. 3 దశాబ్దాలుగా చెత్త పేరుకుపోవటంతో పట్టణంలోని 5 కాలనీలతో పాటు 2 గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. డంపింగ్ యార్డు తరలించాలని స్థానికులు, ప్రజా సంఘాలు, వామపక్షాలు పలుమార్లు ఆందోళనకు దిగారు. చివరికి కూటమి ప్రభుత్వం హయాంలో సమస్యకు తెరపడింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులతో పనులు కొనసాగుతున్నాయి. పాత డంపింగ్ యార్డ్లోని చెత్త శుద్ధి ప్రక్రియ ప్రారంభమైంది. 14,770 మెట్రిక్ టన్నుల చెత్తను శుద్ధి చేయనున్నారు. ఈ పనులు మెరుగైన ఫలితాలు ఇస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. అందులో వస్తున్న వ్యర్థాల వినియోగానికి పురపాలక అధికారులు చర్యలు చేపట్టారు. డంపింగ్ యార్డ్లోని చెత్త శుద్ధిలో భాగంగా ప్లాస్టిక్, మట్టి, రాళ్లు, ఇతర వ్యర్థాలు వస్తున్నాయి. వీటిని పట్టణంలోని శ్మశాన వాటికలు చదును చేసేందుకు వినియోగిస్తున్నారు. అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలను జిందాల్ పరిశ్రమకు తరలిస్తున్నారు. ఆయా మట్టిని పొలాలకు ఎరువుగా వాడుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికోసం రైతులకు అవగాహన కల్పించనున్నారు. 45 రోజుల్లో డంపింగ్ యార్డ్లోని చెత్తంతా శుద్ధి చేస్తామని కమిషనర్ చెబుతున్నారు. ఆ స్థలాన్ని పురపాలక అవసరాలకు వినియోగించనున్నట్లు తెలిపారు.
దాదాపు ఒక 30 ఇయర్స్ నుంచి అటువైపు పలు విలేజెస్కి వెళ్తున్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉండేవారు. అదేవిధంగా స్కూల్ నియరెస్ట్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా కొంత అభ్యంతరాలు ఎప్పుడు వ్యక్తం చేస్తూ ఉండేవారు. 300 ఎకరాస్లో 14,700 legacy waste. Legacy waste అంటే ఎప్పటి నుంచో మనం అక్కడ వేస్తున్న వేస్ట్ని ఈరోజు త్రూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ సహకారంతో వాళ్ళు ఇచ్చిన నిధులతో మనం లెగసీ వేస్ట్ అనేది ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇన్నర్ట్ వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్, అదేవిధంగా మాన్యూర్ కూడా దాని నుంచి మనకు వస్తుంది. అదేవిధంగా బౌల్డర్స్, చిన్న చిన్న పిక్కలు ఇవన్నీ కూడా మనం ఈ బయోమైనింగ్ ద్వారా రెమీడియేషన్ ప్రాసెస్ చేస్తున్నాము. అనదర్ 4 మంత్స్లో మనం కంప్లీట్ 3 ఎకరాస్ ల్యాండ్ని కూడా రిక్లైమ్, గ్రౌండ్ లెవెల్ వరకు రిక్లైమ్ చేసుకుని ఆఫ్టర్ that ఆ ఏరియాని గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసి సమ్ ఒక అర్బన్ యొక్క లివింగ్ కెపాసిటీ పెంచే విధంగా గ్రీన్ స్పేస్ డెవలప్ చేసి బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పేసి మనం ప్లాన్ చేసుకుంటున్నామండి.
ఏళ్లుగా ఉన్న సమస్యకు పరిష్కారం లభించడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిల్వ ఉన్న చెత్తతో తమకు తీవ్ర దుర్వాసన వచ్చేదని, తద్వారా ఇబ్బందులు పడ్డామని చెబుతున్నారు. ఈ సమస్య తీరనుండటం పట్ల సంతోషిస్తున్నారు.
వర్షాకాలంలో ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే అంత చెప్పలేని పరిస్థితి. దీనికోసం ఎన్నోసార్లు మా గ్రామస్తులమంతా, సర్పంచ్ గారు, అందరూ పెద్దలంతా, తర్వాత జగన్నాథపురం, ఈ సాహితీ నగరు, తర్వాత హోలీ స్పిరిట్ స్కూల్ మొత్తం చాలాసార్లు కనీసం 15 సంవత్సరాల నుంచి 2010 నుంచి మేము యొక్క ఈ కార్యక్రమం కోసం ఎంతో పోరాటాలు చేసాం, ఎన్నో ఆరాటాలు పడ్డాం. ఇప్పటికీ నిజంగా ఈ యొక్క ఇంత వేగంగా దీనికి స్పందించి ఇంత మోక్షం వస్తుందని మేము అనుకోలేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈ యొక్క డంపింగ్ యార్డ్ వల్ల మేము గత 10 సంవత్సరాలుగా అంతకుముందు నుంచి ఉండే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. జగన్నాథపురం, కృష్ణాపురం గ్రామాలకు సంబంధించిన వారు. దీనివల్ల నగరానికి మధ్యలో ఉండడం వల్ల ఎదురుగా ఉన్న స్కూలుకు కూడా పిల్లలు 1000 మంది పిల్లలు చదువుతున్నారు. వాళ్ళకి ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. కానీ స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ ద్వారా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనుసరించి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క డంపింగ్ యార్డ్ని క్లీన్ చేసే ప్రాసెస్ మొదలుపెట్టి గత 2 నెలలుగా పని జరుగుతుంది. ఈ పని వల్ల మా ఈ చుట్టుపక్కల ఉన్న 2 గ్రామాల ప్రజలు 6000 మంది జనాభా సుమారుగా, ప్లస్ చదువుకున్న విద్యార్థులు ఒక 1000 మంది నుంచి 1500 మంది ఎదురుగా స్కూల్ ఉందండి. ఆ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళందరికీ ఎంతో హాయిగా ఉంది. ఇది చేసి అలా చేయడం వల్ల ఇటుపక్క కాలనీ కూడా డెవలప్ అయ్యి బొబ్బిలి పట్టణానికి ఇది చేయడం వల్ల మంచి పేరు వస్తుందండి. ఇది చేయడం వల్ల ప్రజల ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనులు కూడా ఎంతో చకచకా జరుగుతున్నాయి. ఇది చాలా అభినందనీయం. రోజు కూడా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఇదేదో పండగ వాతావరణం నెలకొంటున్నది ఇక్కడ ఉన్న స్థానికంగా ఉండేటువంటి మా ప్రజలందరికీ కూడా.
నరకం చూసాం. ఈ వెళ్ళడానికి తోవలేదు. ఈ రోడ్డు గడ్డగా పడేసేవాళ్ళు చెత్తలు. ఈ కొంపుకు వాసనకు ఉండలేకపోయాం. ఇక్కడ ఓల్డ్ స్పీడ్ స్కూల్ ఉంది. వాళ్ళు మేము 2-3 సార్లు Vizianagaram వెళ్ళడం, మేము అందరం కలిసి చేస్తే అప్పుడు కలెక్టర్ గారు రావడం ఎంతో దీనికి. అయినా మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడు ఖాతరు చేయలేదు. 4.5 ఎకరాల్లో 50 ఏళ్ళు బట్టి దెబ్బేశారు. ఇది న్యాయం కాదని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పోరాటం చేశాము. పెద్ద ఒక టౌన్లో తయారవుద్ది ఇది తీస్తే.
ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ తొలగించడం అనేది మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ ఏరియా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఒకప్పుడు మా చిన్నాన్నగారు రౌతప్పారావు గారు ఉండేటప్పుడు కూడా అతను ఎన్నోసార్లు ఇక్కడ చెత్త రానివ్వకుండా ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. ఏదో ఇన్నాళ్ళకి ఈ చెత్తను తొలగించి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మన స్థానిక ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
బొబ్బిలిలో పాత డంపింగ్ యార్డ్ నుంచి చెత్త తొలగింపు ద్వారా సుమారు 1.2 ఎకరాల ప్రభుత్వ స్థలం వినియోగంలోకి రానుంది.